తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, జూన్ 6వ తారీఖున వైశాఖ అమావాస్యను మనకి శనేశ్వర జయంతిగా వ్యవహరిస్తూ ఉంటారు కదా. ఈ శనేశ్వర జయంతి యొక్క విశిష్టత ఏంటి? ఈ రోజున ఆ శనేశ్వరుడికి ఎటువంటి నియమాలను పాటించుకోవాలి, ఎటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టుకోవాలంటారు?
వైశాఖ అమావాస్య మనకు ప్రపంచవ్యాప్తముగా శనీశ్వర జయంతిగా చెప్పబడుతుంది. అనగా శనీశ్వరుడి యొక్క ఉద్భవించినటువంటి రోజుగా చెప్పవచ్చు. ఇంకా గమనించుకున్నట్లయితే చతుర్వర్గ చింతామణి అనేటువంటి యొక్క గ్రంథరాజ ప్రకారము ఈ యొక్క వైశాఖ అమావాస్య గురువారముతో కలిసి వస్తే అద్భుతము అని చెప్పవచ్చు. ఇది మహాశుభమైనటువంటి ఫలితాల్ని తీసుకువస్తుంది. మన అదృష్టవశాత్తు ఈసారి శనీశ్వర జయంతి అనగా వైశాఖ అమావాస్య గురువారంతో ఏర్పడబోతుంది. అందున రోహిణీ నక్షత్రంలో ఏర్పడబోతుంది. కాబట్టి ఈ యొక్క శనీశ్వర జయంతికి గురువారానికి రోహిణీ నక్షత్రానికి ప్రత్యేకమైనటువంటి అవినాభావ సంబంధం ఉంది. మనఃకారకుడైనటువంటి చంద్రుని యొక్క నక్షత్రం అది. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. కాబట్టి మనస్సు అంటే ఏంటి ఇక్కడ? సంకల్పం. ప్రతి మానవుడు సంకల్పం అనేటువంటిది ఉంటుంది. నేను ఇలా గెలవాలి, ఇందులో పైకి రావాలి, నాకు ఈ కోరిక నెరవేరాలని ఒక సంకల్పం ప్రతి మానవుడికి ఉంటుంది. ఆ సంకల్పం కోసం నిజాయితీగా కష్టపడతాడు, పరిశ్రమిస్తాడు. మరి అటువంటి వాడికి దైవబలం కూడా తోడవ్వాలి కదా. దైవబలం తోడవ్వాలి అని అంటే అంది వచ్చినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి అలభ్య పుణ్యతిథులు ఏవైతే ఉంటాయో ఆ అలభ్య పుణ్యతిథులలో దైవ ఆరాధన చేసుకున్నటువంటి వ్యక్తికి మనస్సంకల్పం నెరవేరుతుంది. ఎందుకనంటే మనఃకారకుడైనటువంటి చంద్రుడు ఉన్నటువంటి రోజు అమావాస్య రోజున ఆ రోహిణీ నక్షత్రం, పైగా ఈ 6వ తారీఖు రోజున పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడబోతుంది. అందున ఒక్క గురువు తప్ప మిగతా 4 గ్రహాలు కూడా రోహిణీ నక్షత్రంలోనే ఉన్నాయి. కాబట్టి మీకు అనగా గమనించుకున్నట్లయితే అక్కడ శుక్రుడు, చంద్రుడు, బుధుడు, రవి, ఈ 4 గ్రహాలు దేనికి సంకేతము? గురుపాలితంలో మీకు చంద్రుడు, రవి వచ్చేసేస్తాడు. శనిపాలితంలో శుక్రుడు, బుధుడు వస్తాడు. మొత్తం ద్వాదశ రాశులు కూడా డివైడ్ చేయబడ్డాయి, గురుపాలితం, శనిపాలితం. కాబట్టి అక్కడ గురువు అక్కడే ఉన్నాడు. కాబట్టి మీకు గమనించుకున్నట్లయితే ఇంటర్నల్గా 12 రాశుల వారి యొక్క సంకల్పం నెరవేరడానికి అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి రోజుగా ఈ యొక్క వైశాఖ బహుళ అమావాస్య శనీశ్వర జయంతి అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఏమాత్రం కూడా మిస్ కాకుండా చక్కటి పరిహారాలు కనుక పాటించినట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
ఇంకా ఎటువంటి నియమాలను పాటించాలి, ఎలాంటి దానాలు చేసుకోవాలి, ఏ రాశుల వరకు ఇది ఎఫెక్ట్ ఉండే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? అంటే ఏలినాటి శనితో బాధపడుతునేవారు ప్రత్యేకించి ఈ రోజున ఎటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టుకుంటే బాగుంటుంది?
రెండు గ్రహాలు కాదండి, రెండు ప్రభావాలు ఎక్కువగా కనబడుతున్నాయి. శనీశ్వర జయంతి మొట్టమొదటిగా మనం అనుకోగానే శనీశ్వరునికి సంబంధించి చెప్పగానే శని దోషం ఉన్నటువంటి రాశులుగా చెప్పబడతాయి. ఇక్కడ శని దోషం ఉన్నటువంటి రాశులుగా చెప్పబడినట్లయితే ఏలిన నాటి శని ప్రభావం మకర కుంభ మీన రాశిలో వారికి, అష్టమ శని ప్రభావం కర్కాటక రాశి వారికి, అర్ధాష్టమ శని ప్రభావం వృశ్చిక రాశి వారికి, యోగ శని ప్రభావం మిథున కన్యా రాశి వారికి, మిథున తులా రాశి వారికి. కాబట్టి వెరసి చూసుకున్నట్లయితే వృషభ మిథున కర్కాటక కన్యతుల మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శని దోషం నుంచి బయటపడడం కోసం ఈ శనీశ్వర జయంతి ప్రత్యేకంగా ఇప్పుడు మనకు గుర్తుపెట్టుకోండమ్మా, ఎంతటి శత్రువైనా మన పుట్టినరోజున మనల్ని పిలిచి కంగ్రాట్స్ చెప్పాడు అనుకోండి, లేదా విషెస్ చేశాడు అనుకోండి, ఆ శత్రువు మీద ఉండే కోపాన్ని మనం తగ్గించుకొని నవ్వుతూనైనా thanks అండి అని చెప్తాం. మరి అటువంటి శని ప్రభావానికి గురైనటువంటి ఈ వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శనీశ్వర జయంతి ఒక యోగమనే చెప్పవచ్చు. కోరుకున్నటువంటి వరం అంటే కోరుకున్నటువంటి వరము, అయాచితమైనటువంటి యోగము అని చెప్పవచ్చు. కాబట్టి ఈ శనీశ్వర జయంతి రోజున వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు చెప్పినటువంటి రాశులు లేదా ద్వాదశ రాశుల వారు, ఎందుకంటే శని కర్మాధికారి, గత జన్మ కర్మదోషము తొలగిపోయడానికి ఈ యొక్క శనీశ్వర జయంతి రోజున ప్రతి మానవుడు కూడా కొన్ని పరిహారాలు పాటించాలి. ఏం పరిహారాలు పాటించాలి? ముందుగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ శనీశ్వర జయంతి సందర్భంగా గత జన్మ కర్మదోష ప్రభావం, అలాగే శని దోషానికి గురైనటువంటి వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై, మరియు ఈ పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఈ పంచగ్రహ కూటమి సంబంధించినటువంటి దోష పరిహారార్థమై నవగ్రహ హోమం, శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, ఉద్యోగం, సంతానం, అనారోగ్యం, వివాహం వీటికి సంబంధించినటువంటి దోషాల నివారణకి హోమాది కార్యక్రమాలు కేవలం 1200 రూపాయలకి మీ గోతనామాదులతో ఈ యొక్క కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు మా పీఠంలో జరిగేటువంటి శనీశ్వర జయంతి సందర్భంగా జరిగేటువంటి హోమాది కార్యక్రమంలో మీ గోతనామాలు జరుపుకోవచ్చు. ఇక శనీశ్వర జయంతి సందర్భంగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు అందరూ కూడా అన్ని రాశుల్లో జన్మించినటువంటి వారు, ప్రత్యేకంగా వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారు మరియు పంచగ్రహ కూటమి ప్రభావం వలన ఎఫెక్ట్ అయ్యేటువంటి మిగతా రాశుల వారు ఎవరైనా కానీ ఇందులో పరిధిలోకి వస్తారు. కాబట్టి వారందరూ కూడా మన యొక్క సంకల్పం నెరవేరడానికి రోహిణీ నక్షత్రంలో 4 గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి. శుభగ్రహాలైనటువంటి గురువు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, కాబట్టి రవి కూడా. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి యోగ కాలాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. పొద్దునే లేవగానే చక్కగా స్నానమాచరించి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో దీపారాధన, నువ్వుల నూనెతో దీపారాధన చేసి చక్కగా పూలమాలలు సమర్పించి మీ ఇష్ట దైవం ఏదైతే ఉంటుందో ఆ ఇష్ట దైవాన్ని మనసారా స్మరించుకొని వీలైతే విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం లేదా లలిత సహస్రనామాన్ని పారాయణం చేసి నైవేద్యం పెట్టి మీరు దేవాలయానికి చేరుకోండి. చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అనుకుంటూ 108 ప్రదక్షిణలు లేదా 54, కనీసం తక్కువలో తక్కువ 27 ప్రదక్షిణలైనా చేసి మీరు ఆ యొక్క శనీశ్వరుడి దగ్గర శనికి తైలాభిషేకం జరిపించండి. మరియు అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టండి. ఇక దీపారాధన చేసినట్లయితే శనికి 8వ సంఖ్య చాలా ప్రీతికరం. కాబట్టి నల్ల నువ్వుల నూనెలో ప్రమిదలో, ఇనుప ప్రమిద అయితే చాలా మంచిది, లేకపోతే మట్టి ప్రమిద. ఆ ప్రమిదలో నల్ల ఒత్తితో అనగా నల్లని బట్ట తీసుకొని కొద్దిగా చింపేసి ఇలా ఒత్తిగా నలిపేస్తే ఒత్తిగా తయారవుతుంది. ఆ యొక్క నల్ల ఒత్తితో నల్ల నువ్వుల నూనె దీపారాధన 8 దీపారాధనలు ఏర్పాటు చేయండి. తద్వారా మీకున్నటువంటి శనిదోష ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ఇక అదే దేవాలయంలో శివాలయం ఉంటుంది. ఆ శివాలయం ఉన్నటువంటి ప్రాంతంలో భైరవుడు అంటే కాలభైరవ దేవాలయం కూడా ఉండి ఉంటుంది కొంతమందికి. కాబట్టి కాలభైరవునికి సంబంధించి ఆవ నూనెతో అభిషేకం జరిపించ అవకాశం ఉంటే, లేదా ఈశ్వరుడికైనా అభిషేకం జరిపించండి. ఈ రెండు పనులు చేయండి, మీ యొక్క సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. ఆవ నూనెతో చేయలేని పక్షంలో కనీసం ఆవు పాలతోనైనా అభిషేకము చేయండి. దీని వలన రోహిణీ నక్షత్రంలో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి, అనగా 4 గ్రహాలు ఏర్పడుతున్నాయి గురువు కృతికా నక్షత్రంలో. కాబట్టి మనస్సు సంకల్పం ఏదైతే ఉంటుందో అది తప్పకుండా నెరవేరడానికి ఉపయోగపడేటువంటి రోజు శనీశ్వర జయంతి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ పరిహారాన్ని పాటించండి, మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వలన అన్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఈ యొక్క ప్రభావం మండలం రోజులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి ఈ పని మిమ్మల్ని ఈ యొక్క పంచగ్రహ కూటమి అనగా శనీశ్వర జయంతి తర్వాత మళ్ళీ నెల రోజుల వరకు మిమ్మల్ని ఈ యొక్క ప్రభావం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు సమయాన్ని తీసుకొని ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. వీలైతే 10 మందికి చెప్పండి. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకున్న పుణ్యంలో మీకు కొంత భాగం భగవంతుడు మీ ఖాతాలో వేస్తాడు.
ఇక ఈ పరిహారాన్ని తూచా తప్పకుండా ఎవరైతే పాటిస్తారో వారికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం, ఎందుకంటే గత జన్మ కర్మదోషం వల్లనే ఈ యొక్క జన్మలో మనం ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి గత జన్మ కర్మదోషం తొలగి ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనకు మార్గం సుగమం అవుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, కర్మఫలదాత అయినటువంటి శనేశ్వర జయంతి రోజు ఎటువంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.